బొంత పురుగును ముద్దించుకుంటా అంటున్నావు కదా, కాదు కాదు, బొంత పురుగునైనా ముద్దించుకుంటా అంటున్నావు కదా, కేసీఆర్ మూతిని ముద్దించుకో.
ఎట్లా నమ్ముతారన్న ఈయన? ఎట్లా నమ్ముతారు వీళ్ళు? ఆ.
నేను teenmaar mallanna అంటున్నా, కేసీఆర్ మూతిని ముద్దించుకో.
ఉమ్.
హరీష్ రావు సంఖ లేపి మరి ఆయన సంఖను ముద్దించుకో, కేటీఆర్ ను సంఖ కూడా ముద్దించుకో అంటున్నా.
ఉమ్. ఆ.
కవితను కూడా తిట్టినావు కదా.
ఉమ్.
ఇంకా మరి లేడీస్ నేను మాట్లాడద్దు.
ఆ.
మల్లారెడ్డి సంఖ కూడా నాకన్నా ముద్దించుకో.
ఆ.
కేసీఆర్ మూతిలో మూతి పెట్టి నాకు మూతిలో మూతి పెట్టి కేసీఆర్ మూతిలో teenmaar mallanna మూతి పెట్టి ముద్దించుకో.
ఉమ్. ఉమ్. ఉమ్.
హరీష్ రావు మూతిలో ముద్దించుకో, కేటీఆర్ మూతిలో పెట్టి ముద్దించుకో, బీసీల కోసం ముద్దించుకో.
ఉమ్. ఉమ్. ఉమ్.
ముద్దించుకో నాకు పెట్టాలను ముద్దించుకొని పెడితే ఓకే.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాడు ఉన్న రిజర్వేషన్ స్థానిక సంస్థలు తీసేసినోడు, నిన్ను చంపుతన్నోడు, నీ భార్యను నీ పిల్లల్ని రోడ్డు మీదకి ఈడ్చినోడు.
అవును. ఆ. ఆ. ఉమ్.
నేను అయినా వాడిని సంఖ నాకుతంటే మూతి నాకంటున్నా నేను.
ఉమ్.
బొంత పురుగును ముద్దించుకున్నాడు కాదు, కేసీఆర్ మూతిని ముద్దించుకో.
ఉమ్. ఉమ్.
ఫామ్ హౌస్ కో ఆయన ముక్కును కూడా ముద్దించుకో, ఆయన చెవులు ముద్దించుకో అంటున్నా.
ఉమ్. ఉమ్. పదేళ్ళు ఆయన మీద తిరగబడినాక నిన్ను ఎట్లా నమ్ముతారు అనుకుంటున్నా? ఎట్లా నమ్ముతారు వాళ్ళు?
నీకు ముద్దులు బొంత పురుగును ముద్దించుకున్నాని కేసీఆర్ చెప్పిన మాట చెప్తున్నావు కదా, మరి కేసీఆర్ మూతిని ముద్దించుకో అంటున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవడొద్దన్నాడు? ముద్దించుకోవాలను, ముద్దించుకో.
ఉమ్. ఉమ్.
రేపు వాడు మళ్ళా వెన్నుపోటు పొడిపితే పొడిపించుకో.
ఉమ్.